Hello friends, welcome back to my channel. ఇవాళ అయితే మనము మిరియాల రసం చేసుకున్నామండి. ఈ రసం చాలా ట్రెడిషనల్ రెసిపీ అనమాట. మిక్సీ జార్లో ఏమేమైతే వేసుకోవాలో అవి చూద్దాం. ఫస్ట్ అయితే కందిపప్పు వేసుకున్నానండి. ఇది చాలా పాతకాలం నాటి వంట అండి. దీనివల్ల మనకి చాలా యూజెస్ ఉంటాయి. ఇప్పుడు మనం చికెన్, మటన్ అట్లా నాన్ వెజ్ ఏమన్నా తిన్నప్పుడు కానీ, ఏదన్నా ఒంట్లో బాగున్నప్పుడు కానీ, ఫీవర్ వచ్చినప్పుడు కానీ రసం తినటం వల్ల మనకు చాలా యూజెస్ ఉంటాయండి. నెక్స్ట్ అయితే మనము ధనియాలు వేసుకుందామండి. 1 కప్పు కందిపప్పు అయితే దాంట్లో హాఫ్ ధనియాలు వేసుకోవాలండి. ఏదైనా స్పైసెస్ మనం వేసుకునే కొందికి క్వాంటిటీ తగ్గించుకుంటూ వెళ్ళాలండి. నెక్స్ట్ అయితే మనము జీలకర్ర వేసుకున్నాము. అట్లా స్పైసెస్ అట్లా తగ్గించుకుంటూ ఉండటం వల్ల మనకి క్వాంటిటీ ఏ స్పైస్ ఎక్కువ ఫ్లేవర్ రాకుండా మీడియంలో అన్ని ఫ్లేవర్స్ తెలుస్తాయండి. మనము స్పైసెస్ ఎక్కువ వేసుకుంటే ఏదైనా ఒకటి పర్టికులర్గా తెలిసి మిగతా అవన్నీ తెలియవు. సో అందుకని మనం నీట్గా క్వాంటిటీస్ అన్నీ చూసుకొని వేసుకుంటే బాగుంటుందండి. నేను ఛానల్ నుంచి చేస్తున్నాను కాబట్టి అట్లా డైరెక్ట్గా వేసేసుకున్నాను. నేను ఈస్ట్ మీకు చెప్తున్నాను అనమాట, మీకు కొంచెం ఈజీగా ఉండడానికి. నెక్స్ట్ అయితే 11 మిర్చి వేసుకున్నానండి, ఎండుమిర్చి. ఇవి అంత ఘాట్లు లేవని నేను కొంచెం కారంగా ఉండడం కోసం ఎక్కువ వేసాను. మామూలుగా అయితే 7 to 8 అయితే సరిపోతుందండి. నెక్స్ట్ అయితే మిరియాలు వేసుకుందామండి. మిరియాలు ఒక 15 వరకు వేసుకున్నాను నేను. మిరియాలు కూడా ఎక్కువ వేసుకోకూడదండి. మిరియాలు చారే కదా అని మిరియాలు కూడా ఎక్కువ వేసుకోకూడదు. ఆల్రెడీ మనం ఎండుమిర్చి కూడా వేస్తున్నాం కాబట్టి కారం సరిపోతుందండి. నెక్స్ట్ అయితే పసుపు వేసుకుందాము. మామూలుగా అయితే మనం రసంలో పసుపు వేసుకుంటే బాగుండిద్ది అని అనుకుంటారు, కానీ మిక్సీలో పసుపు వేయటం వల్ల నాకు కలరు బాగా డార్క్ కలర్లో వస్తుందండి. నేను అప్పటి నుంచి మిక్సీలోనే వేస్తున్నాను. అంతకుముందు రసంలోనే వేసేదాన్ని. ఒకసారి మిక్సీలో వేసి చూసినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది కలరు చూడటానికి కూడా. సో అందుకని నేను అప్పటి నుంచి అలా వేసుకుంటున్నాను. ఆ ఎండుమిరపకాయలు బాగా బ్లాక్గా ఉన్నాయి కదండి, అవి బాగా గాలాడింది. సో దానివల్ల అలా అయిపోయినాయి, కలర్ అయితే చేంజ్ అయిపోయింది, కానీ కారం అయితే బాగానే ఉన్నాయిలేండి. నెక్స్ట్ మనము చిన్నులపాయ ఒక పాయ మొత్తం వేసుకున్నానండి నేను. చిన్నులపాయలు కూడా ఎక్కువ వాడతాను. సో ఒక పాయ మొత్తం వేసేసుకున్నాను నేను. దీనిలో చిన్నులపాయలు, మిరియాలు ఇవన్నీ బాగా బాగా ఉంటే బాగుంటుందని వేసుకున్నానండి. అయినా నేను చిన్నులపాయలు ఒకటి, జీలకర్ర ఒకటి చాలా ఎక్కువగా వాడతాను. నెక్స్ట్ అయితే కరివేపాకు అండి.
కరివేపాకు కూడా వేసుకున్నాను. నేను ఒక 4-5 రెమ్మలు వేసుకున్నాను. ఇది మనము తాలింపులో వేసుకుంటే ఏంటంటే దానిలో అందరు తీసేసి పక్కన పడేస్తారు ఇంట్లో వాళ్ళందరూ. అలా కాకుండా మనం మిక్సీలో వేసుకుంటే ఆ రసం అంతా దానిలో దిగిపోతుంది. అప్పుడు మనకు బాగా టేస్ట్ తెలుస్తుంది. నెక్స్ట్ అయితే మిక్సీలోనే సాల్ట్ వేసేసుకున్నామండి. చూసారా, గ్రైండ్ చేసుకుంటే ఇట్లా వస్తుందన్నమాట పౌడరు. గ్రైండ్ చేసుకొని మొత్తం అంతా ఒకసారి పట్టుకున్నాం. మరీ బరకగా కాకుండా మరీ మెత్తగా కాకుండా పట్టుకోవాలండి. చింతపండు చూసారా, చింతపండు మరీ ఎక్కువ నానబెట్టుకోలేదు. చింతపండులో పులుపు ఎక్కువగా ఉందని నేను కొంచెమే నానబెట్టుకున్నాను. మామూలుగా అయితే ఒక నిమ్మకాయ అంత సైజ్ అయితే సరిపోతుందండి. ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసాను నేను చింతపండు. ఈ రెండు ఇప్పుడు చింతపండు అంతా పీసుకేసుకొని ఆ వాటర్ అంతా తీసేసుకున్నాను. నాకు రసంకి కావాల్సిన క్వాంటిటీ ఆఫ్ వాటర్ నేను ముందే వేసేసుకున్నానండి. చింతపండు రసంతో పాటు నేను వాటర్ కూడా వేసుకున్నాను. హైలో పెట్టుకుంటున్నాను. అది అట్లా మరగాలండి బాగా. ఒక 5 మినిట్స్కి బాగా పొంగొచ్చి బాగా మరుగుతుందండి. నాకు రసానికి కావాల్సిన క్వాంటిటీ మొత్తం నేను ముందే వేసేసుకున్నాను. ఇప్పుడైతే మనము ఆ మిక్సీ ఏదైతే పౌడర్ చేసుకున్నామో ఆ పౌడరు దానిలో వేసుకోవాలండి.
ఇది చూపించండి ఒకసారి.
ఆ పౌడర్ మొత్తం వేసుకోవాలి. నీట్గా జార్లో ఏం లేకుండా మొత్తం అంతా స్పూన్తో తిప్పుకొని వేసేసుకుంటే బాగా వచ్చేస్తుందండి.
పప్పుచారు అన్నానే అదేనా ఇది?
ఇప్పుడైతే తిప్పుకుందాం ఒకసారి, లోపలికి
లేదు.
మనం పప్పుచారు లాగా చేసావుగా.
కిందే ఉండిపోకుండా మొత్తం అంతా రసంలో దిగటం కోసం అది
అది కాదు, ఇది రసం,
రసం.
బాగా మరగాలండి రసము.
అది ఫ్రై.
అప్పుడే మనం పౌడర్ చేసుకున్న ప్రతి దాని ఫ్లేవరు ఆ రసంలో దిగుతుంది అనమాట. మళ్ళీ ఇది కూడా పొంగు రావాలండి. చూసారా, పొంగు వచ్చింది, బాగా మరిగిపోయింది కూడా. నేను పొంగు వచ్చినప్పుడు చూపించాను, కొంచెం మరిగిన తర్వాత కూడా చూపించానండి. చూసారా, అట్లా బాగా కలర్ అంతా చేంజ్ అయిపోవాలి. ఇప్పుడైతే నెక్స్ట్ ఫిల్టర్ చేసుకుందామండి. బాగా మరిగిపోయినాయి. ఇప్పుడు నేనైతే ఒక స్టీల్ గిన్నెలోకి తీసుకున్నాను. ఆ స్టీల్ గిన్నెలోకి తీసుకొని మనం జ్యూస్ చేసుకునే ఫిల్టర్ ఉండిద్ది కదండి, ఆ ఫిల్టర్లో నుంచి మనము దానిలో పోసుకుంటే ఆ పిప్పంతా సపరేట్ అయిపోతుంది. ఇదైతే మనకి ఈజీగా ఉండిద్దండి. నాకు కొంచెం ఈజీ ప్రాసెస్ చేసుకుంటాను నేను. మీకు కూడా ఇది ఒక టిప్ లాగా పనికొస్తుంది. అది అలా మొత్తం అది కిందకి పిప్ప అయితే ఏమాత్రం దిగదండి. చాలా రసం మాత్రం చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే ఫిల్టరు. అట్లా రసం దాంతోపాటు నాకు తినబుద్ధి కాదండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు తినరు అట్లాగుంటే. అందుకని నేను అదంతా ఫిల్టర్ చేసుకున్నాను. అదంతా మరిగిపోయింది కాబట్టి ఇంకా దానిలో ఏముండదండి, మొత్తం అంతా రసంలో దిగిద్ది కాబట్టి.
చూసారా, బాగా ఆ పౌడరు దిగక రసం దిగట్లేదని నేను ఒకసారి స్పూన్తో మళ్ళీ తిప్పుకుంటున్నానండి. మొత్తము రసం ఆ పిప్పిలో ఉన్నదంతా కిందకి దిగటం కోసము. మనం అలా తిప్పుకున్నంత మాత్రాన పిప్పి అయితే ఏం రాదండి, నీట్గానే ఉంటుంది. పిప్పి పైనే ఉంటుంది. చూసారా రసం కింద ఎలా ఉందో, మొత్తం అంతా నీట్గా దిగిద్ది. ఒకసారి అట్లా ఎగరేసుకుంటే ఏమన్నా రసం ఏమన్నా ఉంటే కిందకి దిగిపోయిద్దండి. చూసారా, ఇదిగో అలా ఉంది. నేనైతే ఫిల్టర్ చేసుకున్నది అది. ఇప్పుడైతే తాలింపు వేసుకుందామండి. 2 స్పూన్స్ ఆయిలే వేసుకోవాలండి, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. అసలు నేనైతే 1 స్పూనే వేస్తాను. మా వారు కొంచెం ఆయిల్ ఉంటే బాగుంటుంది అన్నారని నేనైతే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసానండి. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు దీనిలో పెద్దగా తాలింపు దినుసులు మామూలుగా ఎండుమిరపకాయలు అవేనండి, కరివేపాకు, ఇంకా అంతకంటే ఎక్కువ ఏమీ వేసుకోకూడదండి. చూసారా, కొంచెమే వేసాను తాలింపు గింజలు. ఇప్పుడు మనం ఫిల్టర్ ఆ రసం అంతా చాలా ఫ్రీగా ఉందండి. మళ్ళీ ఇవన్నీ వేసేసి మళ్ళీ మనం దాన్ని క్లమ్జీ చేసేయకుండా నీట్గా ఉండిద్దండి. రసం వేసుకొని తినటానికి కూడా బాగుంటుంది. అంటే ఎక్కువ తలకలు తలకలుగా ఉంటే అంతగా బాగోదు కదండి. అట్లా తాలింపు అయితే వేసుకున్నాం. తాలింపు గింజలు వేసుకొని ఎండుమిరపకాయలు నాకు అట్లా తుంచుకోవటం రాదండి, నేనైతే కట్ చేసుకుంటాను కత్తెరతో. నాకు వంటగదిలో కూడా కత్తెర పెట్టుకుంటాను నేను, ఆ కత్తెరతో కట్ చేసుకుంటానండి నేను. ఎండుమిరపకాయలైనా పచ్చిమిరపకాయలైనా నేను కత్తెరతోనే కట్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఈ తాలింపు అంతా బాగా వేగాలండి. మన రసం గంట ఉంది కదా, దాంతో ఒకసారి తిప్పుకుంటే లోపల పచ్చిపప్పు అదంతా బాగా వేగిద్దండి. మనం తాలింపు వేసేటప్పుడు చాలామంది తిప్పరు, కానీ తాలింపు వేసేటప్పుడు తిప్పుకుంటే చాలా బాగా, అంటే అది బాగా ఏగిద్దండి. సో తాలింపు అయితే వేసుకున్నాం. ఇప్పుడైతే కరివేపాకు అయితే వేసుకుందామండి. చూసారా, బాగా కరివేపాకు పైకి కూడా వచ్చేసింది, ఫోన్ మీద కూడా పడిందండి. కరివేపాకు వేసిన తర్వాత కూడా బాగా వేగాలండి. కరివేపాకు కూడా కొంచెం ఆయిల్లో వేగితే బాగా టేస్ట్ బాగుంటుంది తినటానికి. ఇప్పుడు తాలింపుని తీసుకెళ్ళి దానిలో వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి తాలింపులో నుంచి తీసేసుకుందామండి. చూసారా, వేడి వేడి రసం రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ అండి రసం చేసుకోవటం. చాలామంది చాలా చాలా కష్టంగా ఫీల్ అవుతారు రసం చేయాలంటే. చూసారా, వేడి వేడి రసం ready. Please like, share, subscribe to my channel.